తెలంగాణలో ఈ నెలలోనే మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్. తెలంగాణ వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్ అయితే ఈ నెలలోనే రాబోతుంది. రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలకు ముహూర్తం సిద్ధమైంది. ఈ నెల 11 లేదా 20 తేదీలోగా నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉంది. అందుకు తగ్గట్టుగా ప్రభుత్వం రాష్ట్ర ఎన్నికల కమిషన్ కసరత్తు మొదలుపెట్టింది. తెలంగాణలో గడువు ముగిసిన 117 మున్సిపాలిటీ పాలక వర్గాలకు ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం ఇదివరకు నిర్ణయించిన సంగతి అందరికీ తెలిసిందే. సో జనవరి 1 ముసాయిదా ఓటర్ల జాబితా ప్రకటించింది. 10న తుది జాబితా వెలువరిస్తుంది. దాంతో 11వ తేదీన ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. ఒకవేళ సంక్రాంతి పండుగ సెలవుల కారణంగా కుదరకపోతే 20వ తేదీన విడుదల చేస్తారు. దీనికి అనుగుణంగా మిగతా ప్రక్రియ సజావుగా సాగేలా పురపాలక పట్టణాభివృద్ధి శాఖ అయితే సిద్ధం చేస్తుంది. సో ఈ నెలలోనే తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం ఎప్పుడే వచ్చింది అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు తాజా సమాచారం ఎప్పటికప్పుడు తెలంగాణకు సంబంధించి ప్రతి అప్డేట్ కూడా మీకు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా నేనైతే మీకైతే అందిస్తూ ఉంటాను.